హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యువరాజ్, వైజయంతి, నిషి ఇక బయట నిల్చొని మాట్లాడుతూ ఉంటారు. కౌశికి ఇక నొప్పులు పడుతూ కింద కుప్పకూలిపోయి ఉంటుంది. కేదార్ దాత్రి అంబులెన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా కౌశికి మగపిల్లాడే పుడతాడు అని వైజయంతి అయితే కోపంగా రగిలిపోతూ చెప్తూ ఉంటే, కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చచ్చిపోయేలా ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం అత్తయ్య అని నిషి చెప్తుంది. అంబులెన్స్కి బ్రేకులు తీసేద్దాం అని వైజయంతి అంటుంది. దాత్రి కేదార్లు అయితే అంబులెన్స్కి కాల్ చేస్తారు. అంబులెన్స్ ఇంటికి వస్తుంది. ఆల్రెడీ వైజయంతి వల్ల ప్లాన్ ప్రకారం అంబులెన్స్కి బ్రేకులు తీసేసి ఉంటారు. కేదార్ అంబులెన్స్ని దగ్గరుండి మరి ఇంటికి తీసుకొస్తాడు. కౌశికిని మోసుకొని మోసుకొని మరి స్ట్రెచ్చర్పై అంబులెన్స్ ఎక్కిస్తాడు కేదార్. వదిన కొంచెం ఓపిక పట్టండి, మనం హాస్పిటల్కి వదిలి వెళ్తున్నాం వదిన అని అంబులెన్స్లో కౌశికిని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. దాత్రి అంబులెన్స్లో ఉంటుంది. కేదార్ వెనకాల బైక్లో వస్తూ ఉంటాడు. వైజయంతి నిషి అయితే వెనక కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక డ్రైవర్ అయితే అరే బ్రేకులు పడడం లేదేంటి అని అనుకుంటూ బ్రేకులు పడకపోవడంతో అంబులెన్స్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ కంగారు పడుతూ ఉంటాడు. రే ఏంట్రా అంత స్పీడ్గా వెళ్తున్నావు అని బైక్లో వస్తున్న కేదార్ కంగారు పడుతూ ఉంటాడు. కౌశికి అయితే ఇక నొప్పులతో విలవిల్లాడిపోతూ ఉంటుంది. కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. వదిన కొంచెం ఓపిక పట్టండి అన్న, కొంచెం మెల్లగా పోనివ్వండి, మా వదినకి ప్రాబ్లం అవుతుంది అని దాత్రి చెప్తుంది. మేడం నేనేమీ చేయలేను, ఎందుకంటే అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి మేడం అని డ్రైవర్ అంటాడు. దాత్రి అయితే అది విని ఇక కంగారు పడుతూ ఉంటుంది. కౌశికి అది విని షాక్ అయ్యి ఇక కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో బ్రేకులు ఫెయిల్ అయిపోయాయా, ఇప్పుడు ఏం చేయాలని దాత్రి కంగారు పడుతూ ఉంటుంది. వెనక కారులో వస్తున్న వైజయంతి నిషి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి చూడు అంబులెన్స్ ఎలా వెళ్తుందో అని చాలా సంతోషపడుతూ ఉంటారు. అంబులెన్స్లో ఉన్న దాత్రి అయితే ఇక కౌశికిని కాపాడడానికి ఏం చేయబోతున్నది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.